స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu. శ్రీకృష్ణుడు తన భక్తులను ఆనందింపజేయుట. బృందావన యాత్ర విశేషాలను, ముఖ్యంగా తన తల్లిదండ్రులు, గోపికలు, గోపబాలుర స్థితిని శ్రీకృష్ణుడు ఉద్ధవుని నుండి రోజుల తరబడి విన్నాడు. ఉద్ధవుడు తన ఉపదేశాలచే, కృష్ణుడు పంపిన సందేశముచే వారికి దుఃఖోపశమనము కలిగించగలిగినందులకు ఆ దేవాది దేవుడు పూర్తిగా సంతృప్తి చెందాడు. తరువాత శ్రీకృష్ణుడు కుబ్జగృహానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. దేవాది దేవుడు మధురా నగరంలో ప్రవేశించినప్పుడు ఆ గూని వనిత చందన లేపనాన్ని అతనికి సమర్పించి ఆనందపరిచింది. కుబ్జ సైరంధ్రిగా మారినప్పుడు తన ఇంటికి శ్రీకృష్ణుడు వస్తే అతనిని చక్కగా ఆదరించి తనదైన పద్ధతిలో సేవించవచ్చునని కోరుకున్నది. వారకాంతలు తమ తనువులను పురుషులు భోగించడానికి ఇచ్చి వారిని సంతృప్తిపరుస్తారు. కానీ కుబ్జ నిజంగానే కామపీడితయై కృష్ణుని ద్వారా ఇంద్రియ తృప్తిని పొందాలని అనుకున్నది. కుబ్జ గృహానికి వెళ్ళాలనుకున్నప్పుడు శ్రీకృష్ణునికి నిక్కముగా ఎటువంటి ఇంద్రియ భోగవాంఛ లేదు. చందన లేపనాన్ని శ్రీకృష్ణునికి సమర్పించడం ద్వారా కుబ్జ అది వరకే ఆ దేవాది దేవుని సంతృప్తిపరిచింది. అయినా ఆమెను సంతృప్తిపరిచే మిషతో శ్రీకృష్ణుడు ఆమె ఇంటికి వెళ్ళాలని నిశ్చయించుకోవడం ఆమెను విశుద్ధ భక్తురాలిగా మార్చడం కొరకే గాని ఇంద్రియ భోగానికి కాదు. తన వాగ్దానాన్ని నెరవేర్చడానికి కృష్ణుడు ఉద్ధవునితో కలిసి కుబ్జ గృహానికి వెళ్ళాడు. తన కామవాంఛ తీరడానికి ఆమె కృష్ణుని పొందాలని ఉవ్విళ్ళూరుతోంది. అక్కడకు చేరిన శ్రీకృష్ణుడు ఆమె గృహము పురుషుని కామవాంఛను ఉద్దీపితము చేసేటట్లు పూర్తిగా అలంకృతమై ఉండటము గమనించాడు. అక్కడ సౌఖ్యకరమైన శయ్యలు, మెత్తని ఆసనములు ఉన్నాయి. గదులలో పూలమాలలు అమర్చబడి ఉన్నాయి. అక్కడ ధూప సుగంధము వ్యాపించి ఉన్నది. సుగంధ జలము చల్లబడి ఉన్నది. గదులన్నీ చక్కని దీపాలతో కాంతివంతమై ఉన్నాయి. వస్తానన్న మాటను నిలబెట్టుకోవడానికి తన ఇంటికి కృష్ణుడు రావడం చూసిన కుబ్జ సంభ్రమంతో ఆసనము నుండి లేచి ఆదరముతో అతనిని ఆహ్వానించింది.
సఖీజన సహితముగా ఆమె గొప్ప గౌరవ మర్యాదలతో దేవదేవుని పలకరించింది. తరువాత అతనికి ఉత్తమమైన ఆసనాన్ని సమర్పించి తన స్థితికి తగినట్లుగా అర్చించింది. సఖీ సహితముగా కుబ్జ ఉద్ధవుని కూడా అదే రీతిగా ఆహ్వానించింది. కానీ అతడు కృష్ణునితో సమాన స్థాయిలో కూర్చొనక నేలపై కూర్చున్నాడు. అట్టి పరిస్థితులలో ఎవడైనా సర్వసాధారణంగా చేసేటట్లు శ్రీకృష్ణుడు శీఘ్రమే కుబ్జ యొక్క శయ్యాగృహంలో ప్రవేశించాడు. ఈలోగా కుబ్జ చక్కగా స్నానము చేసి శరీరానికి చందనాన్ని అలదుకొన్నది. చక్కని వస్త్రాభరణ భూషిత అయి ఆమె పూమాలలను ధరించింది. తాంబూలమును నములుతూ సుగంధ మధువును త్రాగి అత్తరు చల్లుకొని ఆమె కృష్ణుని ముందుకు వచ్చింది. కంకణ శోభితమైన ఆమె చేయిని పట్టుకుని లాగి శ్రీకృష్ణుడు చెంతనే కూర్చుండబెట్టుకున్నాడు. పూర్వము దేవదేవునికి చందనమును సమర్పించి కుబ్జ సకల పాప విముక్తమై అతనితో క్రీడించడానికి యోగ్యురాలయ్యింది. శ్రీకృష్ణుని పాదపద్మ సుగంధాన్ని ఆఘ్రాణించి ఆమె కామవాంఛ నుండి బయటపడింది. ఆ విధంగా ఆమె తన బాహువులతో శ్రీకృష్ణుని ఆలింగనం చేసుకుని తన ఇంట అతనిని అతిథిగా సత్కరించాలనే చిరకాల వాంఛను తీర్చుకోగలిగింది. దివ్యమైన భగవత్ సేవలో నెలకొనే ముందు మనిషి సమస్త పాపాల నుండి విముక్తుడు కావలసి ఉంటుంది. కేవలము చందనమును సమర్పించడం ద్వారా కుబ్జకు ఆ వరము లభించింది. వేరే విధంగా శ్రీకృష్ణుని అర్చించడము ఆమెకు తెలియదు. అందుకే తన వృత్తి ద్వారానే ఆమె కృష్ణుని సంతృప్తిపరచాలని కోరుకున్నది. అప్పుడు కుబ్జ కృష్ణునితో పలుకుతూ, ప్రియుడా, కొన్ని రోజులు ఇక్కడే ఉండి నాతో కలిసి ఆనందాన్ని అనుభవించు. ఓ కమలనయన, నేను నిన్ను వెంటనే విడువజాలను. నా అభ్యర్థనను మన్నించవలసింది అని అన్నది. అక్కడ ఉండిపోవడము తనకు సాధ్యము కాదని శ్రీకృష్ణుడు ఆమెకు నెమ్మదిగా నచ్చజెప్పాడు. కుబ్జను తీయని మాటలతో సంతృప్తిపరిచిన తరువాత శ్రీకృష్ణుడు ఉద్ధవునితో పాటు ఇంటికి తిరిగి వచ్చాడు. కొంతకాలానికి శ్రీకృష్ణుడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి బలరామ ఉద్ధవులతో కూడి అక్రూరుని ఇంటికి వెళ్ళాడు. వారు తన ఇంటికి రాగానే అక్రూరుడు ఎదురేగి ఉద్ధవుని ఆలింగనం చేసుకున్నాడు. కృష్ణ బలరాములకు దండ ప్రణామాలు చేశాడు. బలరామకృష్ణులు ఉద్ధవుడు కూడా అతనికి ప్రతివందనములు కావించి ఆసీనులయ్యారు. అందరూ సుఖాసీనులైన తరువాత అక్రూరుడు వారి పాదాలను కడిగి ఆ జలాన్ని శిరస్సు మీద చల్లుకున్నాడు. తరువాత అతడు వారికి వస్త్రాలను పుష్పచందనాలను సమర్పించి పూజించాడు. అక్రూరుని నడవడికి మువురు సంతోషించారు. పిదప అక్రూరుడు నేలపై శిరము వంచి కృష్ణునికి నమస్కరించి ఆ తరువాత ఆ దేవదేవుని పాదపద్మాలను ఒడిలో పెట్టుకుని సంవాహన చేయసాగాడు. కృష్ణ బలరాముల దర్శనముతో పూర్ణ సంతుష్టుడైన అక్రూరునికి కృష్ణ ప్రేమతో నేత్రాలు అశ్రుపూర్ణాలు అయ్యాయి. అప్పుడు అతడు స్తోత్రము చేయడము మొదలుపెట్టాడు.
కృష్ణ, బలరామ, కంసుని అతని అనుయాయులను మీరు వధించడము నిజంగా మా అదృష్టము. యదువంశీయులందరినీ మీరు గొప్ప సంకటము నుండి ఉద్ధరించారు. మీరు కావించిన తమ వంశ రక్షణాన్ని యాదవులంతా ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటారు. కృష్ణ బలరాములారా, మీరిరువురు ఆది పరమపురుషులు, జగత్కారణులు, సర్వకారణ కారణులు అయి ఉన్నారు. అచింత్య శక్తి సంపన్నులైన మీరు సర్వవ్యాపకులు. ఓ పరబ్రహ్మమా, అచింత్య శక్తి చేతనే నీవు వాస్తవముగా నా ఎదుట కనబడుతున్నావు. స్వశక్తులచే ఈ జగత్తును సృష్టించి నీవు దాని యందు ప్రవేశిస్తావు. అక్రూరుడు తాను చేసే స్తుతిని కొనసాగిస్తూ, సత్వగుణము, రజోగుణము, తమోగుణము అనే త్రిగుణముల అంతఃప్రక్రియ ద్వారా నీవు ఈ జగత్తును సృష్టించి పోషించి లయింపజేస్తావు. కానీ వ్యక్తిగత జీవుని జ్ఞానము కప్పబడినట్టుగా నీ పరమజ్ఞానం ఎన్నడూనూ కప్పబడదు. కనుక ఆ గుణములలో వాటి కర్మలలో నీవు చిక్కబడవు. దేవా, నీ సన్నిధిచే ఈరోజు నా గృహము పావనమైంది. ఈ జగత్తులో నేను పరమ భాగ్యవంతుడనయ్యాను. నానావిధ దేవతలచే, పితరులచే, రాజులచే, చక్రవర్తులచే, ఇతర జీవులచే అర్చించబడు దేవదేవుడు ఎల్లరి యందున్న పరమాత్ముడు ఇప్పుడు నా గృహమునకు విచ్చేశాడు. ఎవని పాద ప్రక్షాళన జలము ముల్లోకాలను పావనము చేస్తుందో అతడే దయతో నా ఇంటికి వచ్చాడు. ప్రభు, మహాయోగేశ్వరులకు దేవతలకు అయినను నీ కదలికలు నిజంగా తెలుసుకోవడము లేదా నీ దరి చేరడము అత్యంత కఠినము. అయినా నిర్హేతుక కరుణతో నీవు మా ఇంటికి వచ్చావు. నా జీవన ప్రయాణంలో ఇది అత్యంత శుభగడియ. ఇల్లు, భార్య, పిల్లలు, లౌకిక సంపత్తులు అన్నీ కూడా భవబంధాలేనని నీ అనుగ్రహం వలన నేను ఇప్పుడు తెలుసుకోగలిగాను. కనుక ఈ మోహపాశాన్ని ఛేదించి మిథ్యాపూర్ణ సంఘము, స్నేహము, ప్రేమ అనే బంధము నుండి నన్ను కాపాడవలసినది అన్నాడు.
అక్రూరుడు చేసిన స్తుతులకు శ్రీకృష్ణుడు అతి ప్రసన్నుడయ్యి దరహాసం చేస్తూ అతని వినమ్రపూర్వకమైన భక్తి వచనాలకు ఈ విధంగా బదులిచ్చాడు.
అక్రూర, నీవెంత వినమ్రంగా ఉన్నప్పటికీ నిన్ను నేను నాకన్నను అధికునిగానే, నా తండ్రికి, గురువుకు, పరమ శ్రేయోభిలాషికి సమానమైన వానిగానే భావిస్తాను. అందుచే నీవు నాకు ఆరాధనీయుడవు. పినతండ్రివైన నీ రక్షణలోనే నేను ఉండవలసిన వాడను. నీ సంతానములో ఒకడిని కనుక నీవే నన్ను పోషించాలని నేను కోరుకుంటున్నాను. ఈ పుత్ర సంబంధమైన బాంధవ్యము అటుంచి నీ వంటి మహాభక్తుడు ఎల్లరిచే సర్వదా పూజనీయుడే అయి ఉంటాడు. జీవితంలో పరమ శ్రేయస్సును కోరుకునేవారు దేవతల కన్నను గొప్పవారైన నీ వంటి మహాత్ములకు నమస్కరించాలి.
అక్రూర, నీవు ఎల్లప్పుడూ మా బంధువు, శ్రేయోభిలాషి అయి ఉన్నావు. మా క్షేమము కొరకు పనిచేయడానికి నీవు సర్వసన్నద్ధుడవై ఉంటావు. కనుక నీవు హస్తినాపురానికి వెళ్ళి పాండవుల కొరకు ఎటువంటి ఏర్పాట్లు జరిగాయో చూడవలసింది అన్నాడు. పాండుసుతులు తమ చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయారు కనుక శ్రీకృష్ణుడు వారిని గురించి తెలుసుకోవాలని ఆతృతపడ్డాడు. శ్రీకృష్ణుడు అక్రూరునితో ఇంకనూ మాట్లాడుతూ, పాండురాజు మరణించిన తరువాత అతని పుత్రులైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, వారి తల్లి ఇప్పుడు ధృతరాష్ట్రుని ఆధీనంలోనికి వచ్చారని విన్నాను. అతడు వారికి సంరక్షకుడుగా ఉంటున్నాడు. కానీ ధృతరాష్ట్రుడు పుట్టుగ్రుడ్డియే కాకుండా తన క్రూరపుత్రుడైన దుర్యోధనుని పట్ల గుడ్డి ప్రేమను కలిగి ఉన్నాడని కూడా తెలిసింది. పంచపాండవులు పాండురాజు తనయులు. కానీ దుర్యోధనుని పన్నాగముల వలన ధృతరాష్ట్రుడు వారి పట్ల అనుకూలముగా వర్తించడం లేదు. అక్కడకు వెళ్ళి ధృతరాష్ట్రుడు పాండవులతో ఏ విధంగా వ్యవహరిస్తున్నాడో గమనించవలసింది. నీ నుండి సమాచారం లభించిన తర్వాత వారిని ఏ విధంగా అనుగ్రహించాలో ఆలోచిస్తాను అని అన్నాడు.
ఈ విధంగా శ్రీకృష్ణుడు హస్తినాపురంనకు పొమ్మని అక్రూరుని ఆదేశించి బలరామ ఉద్ధవులతో కలిసి స్వగృహానికి వెళ్ళాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.